నమస్తే, welcome to Janata T V news.
Voter మహాశయులకు విజ్ఞప్తి. నేను యాదగిరిగుట్ట పట్టణ పురపాలక సంఘం మన పదకొండవ వార్డు అభ్యర్థిగా, టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా నేను ఈరోజు పోటీ చేయడం జరుగుతున్నది. యాదగిరిగుట్ట పట్టణంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు, వాటిపై దృష్టి మరియు గతంలో జరిగినటువంటి నేను గతంలో కూడా నేను పదకొండు పన్నెండవ వార్డుకు పోటీ చేసి వార్డు మెంబర్గా కూడా గెలిచాను. నేను ఆ వా నా వార్డులో సీసీ రోడ్లు, డ్రైనేజీలు మరియు వాటర్ ట్యాంకులు మరి వివిధ రకాల పలు మన పెన్షన్లు మరియు వృద్ధాప్య పెన్షన్లు, మరి అదేవిధంగా వితంతు పెన్షన్లు మరి వీరందరికీ నేను చేయడం జరిగింది. దాంతోపాటు ఇప్పుడు నా యొక్క వార్డులో గత పోయినసారి మా ఎమ్మెల్యే గారి సహకారంతో నేను యాభై లక్షలు మన పార్కును కూడా నిర్మాణం చేయడం జరిగింది ఇక్కడ నా ఏరియాలో. రేపు కూడా భవిష్యత్తులో కూడా నా వార్డులో నేను ఈ పదకొండవ వార్డులో ఈ ప్రతి గల్లీకి నేను ఒక సీసీ కెమెరాలు, ప్రతి గల్లీకి సీసీ కెమెరాలు, వాటర్ ఫిల్టర్లు మరి నేను ఏర్పాటు చేస్తా. సీసీ రోడ్లు, డ్రైనేజీలు, విద్యుత్ స్తంభాలు మరియు అదేవిధంగా అర్హులైనటువంటి వారికి అందరికీ రేషన్ కార్డులు మరి పెన్షన్లు వా వాటికి నేను పూర్తిగా నా యొక్క ప్రజలకు నేను సేవ అందించడానికి నేను యాదగిరిగుట్ట ప్రజలకు పదకొండవ వార్డులో ఉన్నటువంటి ప్రజలకు నేను ఎల్లవేళలా అందుబాటులో ఉండి నేను అందరికీ సహాయ సహకారాలు అందిస్తాను. అదేవిధంగా నా మీద ఎన్నో రకాలుగా సరే నా డబ్బులున్న వాళ్ళు నా మీద పోటీ చేస్తున్నారు, అయినా కూడా నేను దాన్ని తట్టుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నా. ఎన్నో ప్రలోభాలకు కూడా గురి చేసినా కూడా నేను ఇవాళ పార్టీకి కట్టుబడి ఉన్నా. నేను సిపిఐ ఆర్గనైజేషన్ నుంచి వచ్చి నేను టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ పార్టీలో ఉన్నాను. నన్ను గుర్తించి మా గొంగిడి సునీతా మహేందర్ రెడ్డి గారు ఈరోజు మాకు ముస్లిం మైనారిటీ వర్గానికి ఒక ఒక అవకాశాన్ని నాకు కల్పించడం జరిగింది. ఆ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకొని నేను ప్రజలకు నేను సేవ చేయడానికి నేను ముందొస్తున్నా. మీరందరూ ప్రజలు నా వార్డులో మీరందరూ సహకరించి నా గెలుపుకు బాటకు మీరు పునాదులు వేయాలని, మీరందరూ సహకారం చేయాలని, మహిళలు వృద్ధులు అందరూ సహకారం నాకు ఖచ్చితంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. నేను నేను ప్రచారానికి వెళ్ళినప్పుడు నా వార్డులో ప్రధానమైన సమస్యలు డ్రైనేజు వ్యవస్థ దెబ్బతిన్నది. డ్రైనేజ్ వ్యవస్థతో పాటు సీసీ రోడ్లు సీసీ రోడ్లు డ్రైనేజు మరియు కమ్యూనిటీ హాళ్ళు కమ్యూనిటీ హాళ్ళు కూడా లేవు. ఈ కమ్యూనిటీ హాళ్ళతో పాటు డ్రైనేజీలు, సీసీ రోడ్లు మరియు అదేవిధంగా ఈ యొక్క సీసీ కెమెరాలు వాళ్ళు కూడా పెట్టాలని వాళ్ళు కూడా కోరుకుంటున్నారు. అదేవిధంగా వాటర్ ఫిల్టర్ కూడా అడిగిరు వాళ్ళు. కాబట్టి నేను కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నా. అట్టి సమస్యలను పరిష్కారం చేయడానికి నేను ప్రతిదీ నేను ముందుంటానని నా యొక్క వార్డు ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఫిల్టర్లు నేను ప్రతి గల్లీకి నేను ఏర్పాటు చేస్తానని చెప్తాను. నా యొక్క బ్యాలెట్ నమూనాలో నా యొక్క పదకొండవ తారీఖు నాడు నా యొక్క బ్యాలెట్ నమూనాలో మూడవ గుర్తు కారు గుర్తుకు ఓటేసి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని పదకొండవ వార్డు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను.